నమస్కారం, వెలుగువైపు ప్రయాణం ఛానల్ కి స్వాగతం. వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంలో మనం వీక్షిస్తున్నాము మాతా నిమిషాంబిక ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు అమ్మవారిని బంగారు చీరతో అలంకరించారు. ఈ బంగారు చీరతో అలంకరణ ఉన్న అమ్మవారిని మనం వీక్షిస్తున్నాము. bodppal pentareddy colony లో నెలకొని ఉన్న మాతా నిమి మాతా నిమిషాంబిక అమ్మవారి ఆలయంలో ఇక్కడ అమ్మవారు శరన్నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా మనం అమ్మవారిని ఈరోజు మొదటి రోజు బంగారు చీరలో ఉన్న అమ్మవారిని మనం వీక్షిస్తున్నాము.
సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీ. పద్మా ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సుర్ణుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామళికచుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.